మనకి షడ్రుచులు ఉంటాయి. షడ్రసోపేత ఆహారం రోజు 6 రుచులు తినాలి మనం. చేదు, వగరు, ఉప్పు, పులుపు, తీపి, కారం. 6 రుచులు తిన్నాం అనుకోండి, త్రిదోషాలు బ్యాలెన్స్గా ఉంటాయి, వాతపిత్త కఫాలు బ్యాలెన్స్గా ఉంటాయి. 6 ఋతువులు, 6 రుచులు, ఇవన్నీ త్రిదోషాల మీద ప్రభావం చూపిస్తాయండి. అలాగే తీపి రుచి, మనం తీపి ఫస్ట్ మనం భూమి మీద మానవుడు కనుక్కున్నది తేనెని తీపిగా వాడుకున్నాడు, మధురం. ఆ తర్వాత చెరుకు, చెరుకు నుంచి బెల్లం, బెల్లం నుంచి పంచదార, పటికి బెల్లం, ఇలా రకరకాలు చేసుకున్నాం. అయితే ఇవన్నీ మధుమేహ వ్యాధిగ్రస్తులకి ఇది ఇబ్బంది, ఈ తీపి ఇబ్బంది. ఇక తీపి తినద్దు చెప్తారు, నిజంగా కూడా తీపి తింటే పెరిగిపోతుంది. కాబట్టి ఆ తీపికి ప్రత్యామ్నాయంగా మనకి చాలా ఉంటాయి ప్లాంట్స్. మనకి చాలా మొక్కలు ఉంటాయి. అందులో మన భారతదేశంలో ఉన్న మొక్కలు చాలా మొక్కలు, అందులో అన్ని చోట్ల ఉండే మొక్క గురువింద. గురువింద అది ఎర్రది తెల్లది ఏదైనా ఆకు చాలా తీయగా ఉంటుంది, తీయగా ఉంటుంది చాలా. అబ్బా నాలుగంతా తీయగా అయిపోతుంది అనమాట. ఇందులో గ్లూకోజ్ సుక్రోజ్ ఉండవు. షుగర్ పేషెంట్ చక్కగా వేసుకోవచ్చు. షుగర్ పేషెంట్కి ఏదైనా టీ తాగాలన్నా లేదా చిన్న చిన్న ఏమైనా తినాలన్నా కొంచెం తీపి ఎంజాయ్ చేయలేరు. టీలో అట్లా టీ ఇబ్బంది కదా. అవి ఏం చేస్తాం, ఏవో ఆ స్వీట్ పిల్స్ వేసుకుంటారు. అవన్నీ సాక్రిన్ లాంటివి అనమాట. అవన్నీ టేస్ట్ బడ్స్ పోతాయి కొన్నాళ్ళు వాడితే, అవన్నీ కెమికల్స్. అలా కాకుండా ఇది సహజంగా ఈ ఆకుని ఎండబెట్టి పొడి చేసుకుంటే తీయగా ఉంటుంది అన్నమాట. టీలో కొంచెం వేసుకున్నాం అనుకోండి తీయగా ఉంటుంది, ఎంజాయ్ చేయొచ్చు, ఇది సేఫ్. కానీ ఇందులో చిన్న ఇబ్బంది ఏంటంటే గింజలు విషం, గింజలు ఎట్టి పరిస్థితుల్లో తినకూడదు, విషం అన్నమాట, చచ్చిపోతారు. అందుకు ఈ ఆకు చక్కగా వాడుకోవచ్చు. చాలా చోట్ల చాలా రాష్ట్రాల్లో కిల్లీలో తీయగా ఉండడం కోసం ఈ పొడి వేసి కడుతుంటారు అనమాట. మహారాష్ట్రలో అయితే విపరీతంగా వాడతారు, ఎవరు మా వాళ్ళు చెప్తున్నారు. మహారాష్ట్రలో విచ్చలవిడిగా దీన్ని ఎండబెట్టి పొడి అందరూ స్వీట్ కింద వాడతారట. కాబట్టి మనం కూడా వాడుకోవచ్చు. తీపికి ప్రత్యామ్నాయంగా మధుమేహ వ్యాధిగ్రస్తులు, షుగర్ పేషెంట్స్ చక్కగా ఈ ఆకు ఎండబెట్టి పొడి చేసుకుని వాడుకోవచ్చు. ఓకే, కానీ ఆకు ఏంటంటే మీరు ఇంట్లో వేసుకుంటే మొక్క బాగా పెరుగుతుంది. ఆకు కోసుకుని చక్కగా ఎండబెట్టి పొడి చేసుకోవచ్చు. లేదా అలా ఎప్పుడైనా అడవిలోకి వెళ్ళినప్పుడు, మారుమి లేనటువంటి ఏదైనా వెళ్తుంటారు కదా, ఫారెస్ట్ వాటర్ ఫాల్స్ కానీ దానికి వెళ్తున్నప్పుడు, విహారయాత్రకు వెళ్ళినప్పుడు, వనయాత్రకు వెళ్ళినప్పుడు అక్కడ దొరుకుతాయి. చక్కగా ఆకు తెచ్చి ఎండబెట్టి పొడి చేసుకోవచ్చు. లేదా మాలాంటి వాళ్ళు అడిగితే ఇస్తాం. అలాగే షుగర్ కూడా తగ్గుద్ది, షుగర్ లెవెల్స్ బ్యాలెన్స్ కంట్రోల్ అవుతాయి దీనివల్ల. తీయగా ఉంటుంది, షుగర్ని తగ్గిస్తుంది. తీయగా ఉండి షుగర్ తగ్గించే మొక్కలు అద్భుతమైన మొక్క గురువిందాక అన్నమాట.
మాది ఏలూరు దగ్గర కళ్ళచెరువు గ్రామం. నేను ఒక మెడికల్ ప్రాక్టీషనర్ని, ఆర్ఎంపీ డాక్టర్ని, ప్లస్ మెడికల్ షాప్ కూడా ఉంది నాకు. అయితే ఇలాగే సార్ది ఒక 9 months back యూట్యూబ్లో చూశాను. ఇలాంటి చాలా చూస్తుంటాను అని అనుకుని సార్ని చాలా తక్కువ అంచనా వేశాను నేను. తర్వాత నా మిస్సెస్ బండి నుంచి పడిపోయింది. పడిపోతే ఆవిడకి బ్యాక్ పెయిన్ అయితే నేను ఆల్రెడీ 15 days pain killers అయ్యి వాడేసాను భయపడుతూనే. తర్వాత విద్య హాస్పిటల్ అని తిరుపతి దగ్గర ఒకటి ఉంది, ద్వారకా తిరుమల దగ్గర. ఆ విద్య హాస్పిటల్ తీసుకెళ్ళి రేడియం థెరపీ నెల రోజులు ఇప్పించానండి. ఆవిడ కనీసం ఆవిడ పని ఆవిడ చేసుకునే స్టేజీలో లేదు. ఆఖరికి నేను ఇంట్లో పని మనిషిని పెట్టుకోవాల్సి వచ్చింది, ఆవిడ బెడ్ రెస్ట్ ఇవ్వాల్సి వచ్చిందండి. చివరికి ఏమైతే అది అవుతుందో సార్ ఏదో చెప్పారు కదా అని చెప్పి సార్ దగ్గరికి వచ్చాను. 20 daysలో ఆవిడ 80% రిలీఫ్ వచ్చిందండి, back pain, sciatica pain. Already ఇప్పుడు హ్యాపీగా ఆవిడ పని ఆవిడ చూసుకుంది, 90% తగ్గింది. ఇంచుమించు సుమారుగా 40 years నుంచి నేను సైనసిస్తో ఇబ్బంది పడుతున్నాను. నేను చైనా నుంచి ఒక ఆక్యుపంచర్ డాక్టర్ వస్తే హెల్ప్ హాస్పిటల్ విజయవాడ, ఆ హాస్పిటల్కి కూడా వెళ్ళాను. ఆ డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఆయన ఏదో మెడిసిన్స్ రాస్తుంటే నేను ఆల్రెడీ వాడే మెడిసిన్సే మీరు రాశారు సార్, అది కాదు దీనికి సొల్యూషన్ ఏంటని అడిగితే ఆయన షుగరు బీపీకి వైద్యం చేస్తున్నావు కానీ నువ్వు ఆర్ఎంపీ డాక్టర్ అంటున్నావు, ఏం చేస్తున్నావు అని అడిగాడు. అదేదో తాత్కాలికంగా కంట్రోలింగ్కే తప్ప నేనేం చేయగలనండి, ఎవరైనా అదే కదా చేసేదంటే ఇది అంతేనా, జలుబు చేసినప్పుడు ట్యాబ్లెట్ వేసుకో అన్నాడు. 9 months అబో నాకు ఇది కానీ ఏమీ తెలియదు, నెల్లిమర్లు ఏమీ తెలియదు, క్యాంపులు ఏమి. వైజాగ్ టీటీడీ కళ్యాణ మండపంలో పెట్టారు సారు, అక్కడికి వచ్చాం ఇద్దరం, ఆవిడికి అక్కడే తీసుకున్నాం. జస్ట్ నేను ఆయుర్ టీ తాగిన తర్వాత వెంటనే నాకు కాఫ్ అది తగ్గిపోయింది.
రండి రండి.
జస్ట్ ఆయుర్ టీ తాగాను అక్కడ, ఆయుర్ టీ తాగిన వెంటనే కాఫ్ తగ్గిపోయింది. కోవిడ్ పోస్ట్ కోవిడ్ ఫిక్స్కి వెళ్ళాను నేను, ఆ కోవిడ్ లక్షణాలు కూడా పోయినాయి నాకు. యాక్చువల్గా చాలా ఆయాసపడేవాడిని, ఇబ్బంది పడేది. సైనసెస్ 9 months అయింది, ఈ రోజు కూడా సైనసెస్ ప్రాబ్లం మళ్ళీ నాకు రిపీట్ అవ్వాలి. 1 మంతే వాడమన్నారు సార్, 1 మంతే వాడాను మెడిసిన్స్. మళ్ళీ ఎందుకైనా మంచిదని మొన్న ఒక 1 మంత్కి తీసుకున్నాను మళ్ళీ, అని ఊరికే వాడాలని వాడాను తప్ప 9 months నుంచి అసలు నాకు సైనసెస్ అనేది లేదండి. యాక్చువల్గా సారు ఇవాళ కలియుగంలో దైవంతో సమానం. యాక్చువల్గా పొగిడేవని కాదు కానీ ఇవాళ రోగుల పట్ల కలియుగ దైవం అండి. అంటే నిజంగా వెంకటేశ్వర స్వామి ఎవరి కోరికలు తీరుస్తున్నారు ఎవరికి తెలియదు, కానీ ప్రత్యక్షంగా మానవ రూపంలో ఆయన మన కలియుగ వెంకటేశ్వరుడు ఆయన, అంతే నా ఉద్దేశం అయితే. అది పొగట్టమని కాదు, ఇది ఎవరైనా పొగడుతనుకుంటే వాళ్ళ కర్మ, మనం ఏం చేయలేము. రాధా మనోహర్ దాస్ గారు అన్నారు, రవి ధర్మాలకు అమ్మపోతే కర్మ అని ఆయన అన్నారు. అది అక్షర సత్యం ఆయన. నేను అది విని చాలా ఆనందపడ్డాను. నేను ఇప్పుడు కనీసం సార్ దగ్గరికి ఒక 20 మంది పేషెంట్లు పంపింటాను, బ్యాక్ పెయిన్ పేషెంట్లు ఆయన వైద్యం చేయకుండా 20 మంది కూడా సార్కి దండం పెట్టమనేసి నాకు పెడుతున్నారు, డాక్టర్ గారు మంచి ప్లేస్కి పంపించారని. నాకు కాదు పెట్టాల్సింది ఆయనకే పెట్టాలమ్మా అని చెప్పేసి అంటున్నాను. నేను ఇంకా సార్ దగ్గరికి పంపిస్తూనే ఉంటాను. నేను పెయిన్ కిల్లర్ అనేది వాడదలుచుకోలేదు ఇంకా. యాక్చువల్గా పెయిన్ కిల్లర్ అనేది ఏ పేషెంట్కి వాడదలుచుకోలేదు. పెయిన్ అనే మనిషిని ఎవరినైనా సార్ దగ్గరికి అడ్వైజ్ చేస్తున్నాను నేనైతే. సార్కి అయితే నేను కూడా రుణపడే ఉన్నాను ఎప్పుడు కూడా.
క్యాంప్ ఎలా ఉంది?
క్యాంప్ మాత్రం వండర్ఫుల్ క్యాంప్ అండి. ఇటువంటి అద్భుతమైన క్యాంప్ని నేనైతే నాకు 56 సంవత్సరాలు ఎప్పుడూ చూడలేదు ఈ 56 సంవత్సరాలు ఇటువంటి క్యాంప్ని. చాలా అద్భుతంగా ఉంది. అసలు ఇటువంటి అనుభూతులు పొందడం అనేది మానవుడి లక్షణం కూడా ఇదండి. చాలా బాగుందండి, అత్యద్భుతం ఇదండి.
ఓకే.